శ్రీపాదుల వారి ముగ్గురు చెల్లెళ్ళు శ్రీ విద్యాధరి, రాధ, సురేఖ అని సిద్ధమంగళ స్తోత్రంలో చదువుతున్నాం కదండి. మరి వాసవి కన్యకా పరమేశ్వరి శ్రీపాదుల వారికి రాఖీ కడుతుంది అని చదువుతున్నాం. శ్రీపాదులు వాసవి అన్నా చెల్లెళ్ళు ఎలా అయ్యారు అనే సందేహం మనకు కలుగుతూ ఉంటుంది కదా. అది ఈరోజు తెలుసుకుందాం. అగ్రసేన మహారాజు వంశస్థులలో ఒకరైన కుసుమశ్రేష్ఠి అనే ఆయన ఆంధ్రదేశంలో బృహత్శిలా నగరాన్ని అంటే ఇప్పటి పెనుగొండను రాజధానిగా చేసుకుని పరిపాలించేవారు. ఆయన భార్య పేరు కుసుమాంబ. ఆ దంపతులు చాలా ధర్మాత్ములు. వాళ్ళకి చాలా కాలానికి కవల పిల్లలు పుట్టారు. ఆది పరాశక్తి అంశతో పుట్టిన కుమార్తెకు వాసవి కన్యక అని పేరు పెట్టారు. శిలాదుడనే ముని జగన్మాత ఆదేశం ప్రకారం వాళ్ళకి కుమారుడుగా పుట్టాడు. శ్రీపాదుడు భవిష్యత్తులో జరగవలసిన కొన్ని కార్యక్రమాల కోసం అతనిలో తమ అంశను కూడా ప్రవేశపెట్టారు. అతనికి విరూపాక్షుడు అని పేరు పెట్టారు తల్లిదండ్రులు. అందుకే శ్రీపాదుడు వాసవి కన్యకా పరమేశ్వరి అన్నా చెల్లెళ్ళు అయ్యారు. ఇంకొక కారణం కూడా మనం గుర్తు చేసుకోవచ్చు. జగదాంబ పార్వతీదేవి శ్రావణ పౌర్ణమి నాడు మహావిష్ణువుకు రక్షాబంధనం అంటే రాఖీని కట్టేది. జగన్మాత అంశతో జన్మించిన వాసవి కన్యక కూడా త్రిమూర్తుల అవతారమైన శ్రీపాదుల వారికి శ్రావణ పౌర్ణమి రోజున రక్షాబంధనం అంటే రాఖీని కట్టేది. శ్రీపాదులు వాసవి అన్నా చెల్లెళ్ళనేందుకు నిదర్శనంగా పిఠాపురంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయాన్ని శ్రీపాదుల వారి తాతగారైన శ్రీ బాపనార్యుల వారి వంశస్థులు కట్టారు. sripadasrivallabha సంస్థానాన్ని వాసవి కన్యకా పరమేశ్వరి భక్తులైన ఆర్యవైశ్య వంశస్థులు కట్టారు. అలాగే పెనుగొండలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ప్రాంగణంలోనే తాము శ్రీనివాసుని రూపంలో కొలువై ఉంటామని కూడా శ్రీపాదులు చెప్పారు. 700 సంవత్సరాలకు ముందే శ్రీపాదులు ఇలా జరగబోతోంది అనే విషయాన్ని చెప్పారు. అదే శ్రీపాదులు వాసవి కన్యకా పరమేశ్వరి అన్నా చెల్లెళ్ళు అనేందుకు నిదర్శనమని కూడా చెప్పారు. పిఠాపురంలో sripadasrivallabha సంస్థానము, వాసవి కన్యక దేవాలయము, పెనుగొండలోని వెంకటేశ్వర ఆలయము ఇవన్నీ కూడా Sripadasrivallabha చరితామృతం గ్రంథం వెలుగులోకి రాకముందే అంటే 2002వ సంవత్సరానికి ముందే నిర్మింపబడ్డాయి. శ్రీపాదుల వారి మాటలు నిజమేనని చెప్పేందుకు ఇంతకంటే రుజువులేం కావాలి? పూర్తి వీడియో రిలేటెడ్ వీడియోస్లో పెడుతున్నాను, తప్పకుండా చూడండి.